ఒబేసిటీ అంటే బిఎంఐ అనేది మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ ఉంటే దాన్ని మనం ఒబేసిటీ అని మనం అంటాము. సో బేసికలీ మనం అర్థమయ్యేటట్టు సింపుల్ భాషలో చెప్పాలంటే అధిక బరువు. సో వారి హైట్ కంటే కూడా ఎక్కువ బరువు ఉండడాన్ని మనం ఒబేసిటీ అని మనం అంటాము. సో ఈ అధిక బరువు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మోకీల మీద ఎక్కువ బరువు అనేది పడి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అనేది యంగ్ ఏజ్లోనే రావడం మనం చూస్తూ ఉన్నాము. సో కేవలం మోకాళ్ళ నొప్పులే కాదు, నడుము నొప్పి కూడా ఒబేసిటీ ఉన్న వాళ్ళలో మనం తరచుగా చూస్తూ ఉన్నాము. సో దీనికి మెయిన్గా బరువు అదుపులో ఉంచుకోవడము, దాంతోపాటు బరువు ఎక్కువ ఉంటే తగ్గి యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉంటే కనుక మాత్రం మోకీల మీద నడుము మీద ఎక్కువ ఒత్తిడి అనేది పడదు.
సో బరువు తగ్గితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అంటారు.
సో యూజువల్గా మెట్లు ఎక్కేటప్పుడు ఐదింతలు బరువు అనేది పడతా ఉంటుంది మామూలుగానే. సో అధిక బరువు ఉంటే ఎంత ఎక్కువగా శాతం అధిక బరువు ఉంటే అంత శాతం ఇంకా ఎక్కువగా మోకీల మీద బరువు పడతా ఉంటుంది. అదే బ్రిస్క్ వాకింగ్ అంటే ఫాస్ట్గా నడిచేటప్పుడు యూజువల్గా మూడింతలు బరువు అనేది ఎక్కువగా పడతా ఉంటుంది. సో అదే వీళ్ళు ఇంకా ఎక్కువ బరువు ఉంటే మూడింతలు ఇంటూ రెండింతలు బరువు ఎక్కువ ఉన్నారనుకోండి, ఆరింతలు ఎక్కువగా మోకాళ్ళ మీద పడే అవకాశం ఉంది. అది కాకుండా ఇప్పుడు మనం రెగ్యులర్గా సాఫ్ట్వేర్ ఇండివిజువల్స్ వాళ్ళలో ఎక్కువగా లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి లేదా పని ఒత్తిడి వల్ల కానివ్వండి ఎక్కువగా వారు ఎక్సర్సైజెస్కి ప్రాధాన్యం ఇవ్వకపోవడం మనం చూస్తూ ఉన్నాం. సో వారు ఏం చేస్తారు, ఎక్కువగా డెస్క్ జాబ్కే వారు పరిమితం అయ్యి బరువు కూడా ఎక్కువ ఉండడం ద్వారా సో వాళ్ళలో ఏమవుతుంది, రాంగ్ పోస్చర్లో కూడా వాళ్ళు కంప్యూటర్ మీద పని చేయడం వల్ల కూడా ఏమవుతుంది, వాళ్ళ మీద నడుము మీద, మెడ మీద, మోకీల మీద కూడా ఎక్కువగా శాతం ఒత్తిడి పడి అవి కూడా ఎక్కువగా ఒత్తిడికి లోనయ్యి ఆ నొప్పులు కూడా రావడం మనం చూస్తూ ఉన్నాం.
జనరల్గా వాకింగ్ వల్ల ఓవర్ వెయిట్ తగ్గడం, అలానే మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గడం జరుగుతుందంటారా?
సో ఇది కొద్దిగా ట్రికీ, ఎందుకంటే మీకు ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయలేరు. ఆల్రెడీ ఓవర్ వెయిట్ వల్ల మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు నొప్పుల వల్ల ఎక్సర్సైజ్ చేయలేరు. అలా అని చెప్పి ఎక్సర్సైజ్ ద్వారా బరువు అనేది కూడా తగ్గలేరు. సో వీళ్ళకి ఏంటంటే చిన్న చిట్కా ఒకటి, ఒకటి డైట్ ద్వారా బరువు అనేది తగ్గడం, ఎక్సర్సైజ్ ద్వారా ఎలా బరువు తగ్గొచ్చు అంటే cycling, swimming. So cycling, swimming అనేది బెస్ట్ ఎక్సర్సైజెస్, మోకాలు కానివ్వండి, భుజాలు కానివ్వండి, నడుముకు కూడా. సో సైక్లింగ్, స్విమ్మింగ్ ఈ రెండు చేసి డైట్తో పాటు కూడా కంట్రోల్లో ఉంచుకుంటే వారు బరువు అదుపులో ఉంచుకొని లేదా తగ్గడంకి ప్రయత్నిస్తే కనుక మాత్రం అటు ఈ ఉన్న నొప్పులు ఎక్కువ కావు, ఉన్న నొప్పులు తగ్గుతాయి, దాంతోపాటు బరువు కూడా తగ్గుతారు.
ఓకే, జనరల్గా అసలు ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎలా తగ్గించుకోవాలంటారు?
సో మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు ముఖ్యంగా కారణం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. సో దానికి మనం ఎక్స్రే అవసరం అనుకుంటే ఎంఆర్ఐ స్కాన్ తీస్తే మోకాల్లో లిగమెంట్లు డ్యామేజ్ అయినాయా లేదా మెనిస్కస్ డ్యామేజ్ అయిందా లేదా కార్టిలేజ్ డ్యామేజ్ అయిందా మనకి ఫస్ట్ తెలుస్తుంది.
ఒకవేళ దానికి మెడిసిన్స్తో తగ్గిపోయి ఫిజియోథెరపీతో తగ్గిపోతే సరే, లేదు కంప్లీట్గా టేర్ అయింది అని రిపోర్ట్లో ఎంఆర్ఐ రిపోర్ట్లో వస్తే చిన్న సర్జరీ అంటే ఆర్థ్రోస్కోపీ సర్జరీకి వారు వెళ్తే కనుక మాత్రం ఫ్యూచర్లో బాగా తొందరగా ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఉంటాయి. అలా కాకుండా నెగ్లెక్ట్ చేస్తే కనుక మాత్రం అలానే నొప్పులతో వాళ్ళ నీతోనే వాళ్ళు కొనసాగిస్తే కనుక మాత్రం వాళ్ళ లైఫ్ స్పాన్, మోకాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ తగ్గి తొందరగా అరిగిపోతే మళ్ళీ కీళ్ళ మార్పిడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో అలాంటి స్టేజ్ రాకుండా ఉండాలి అంటే ముందే ఎంఆర్ఐ స్కాన్ తీసి అసలు ప్రాబ్లం ఎందుకో చూసి తద్వారా తగు చికిత్స తీసుకోవడం మంచిది. మెయిన్గా క్వాడ్రిసెప్స్ అనే కండరం స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కూడా రెగ్యులర్గా చూసుకొని అవి రెగ్యులర్గా ఇంట్లో కూడా చేసుకుంటే కొన్ని న్యూట్రిషన్ సప్లిమెంట్స్ కూడా ఉంటాయి. సో అవి విటమిన్ డి, కాల్షియం ఇవన్నీ వాడుతా జాగ్రత్తగా చూసుకుంటే మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి.
జనరల్గా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఆపరేషన్కి వెళ్లకుండా ఇంట్లో నుంచే ఏమన్నా తగ్గించుకునే మార్గాలు ఉన్నాయంటారా?
సో ఆపరేషన్ అనేది కేవలం మనం బాగా అరిగిపోయి అంటే స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్లోనే మనం చేయడం జరుగుతుంది. లేదా ఒకవేళ లోపల లిగమెంట్స్ కానీ మెనిస్కస్ కానీ కంప్లీట్ టేర్ ఉంటేనే మనం చేయడం జరుగుతుంది. ఒకవేళ పార్షల్ టేర్స్ అయితే మాత్రం ఇంట్లోనే ఇంటి చిట్కాలు ఏంటంటే ఈ quadriceps strengthening exercises, protein rich diet, దాంతోపాటు విటమిన్ సి ఎక్కువగా ఉండే డైట్ తీసుకోవడము, స్టెప్స్ ఎక్కకుండా, కింద కూర్చోకుండా, కాలు మడతకేసుకోకుండా కూర్చోకుండా ఇవన్నీ చేసుకుంటా టాయిలెట్ కూడా వెస్ట్రన్ టాయిలెట్ వాడితే కనుక మాత్రం ఈ మో ఉన్న మోకాళ్ళ నొప్పులు లేదా ప్రాబ్లం ఎక్కువ కాకుండా ఉంటాయి. సో ఒబేసిటీ వల్ల కేవలం ఆర్థోపెడిక్దే కాదు, ఇప్పుడు ఈ మోకాళ్ళదే కాదు, నడుము మీద కూడా ఒత్తిడి ఎక్కువ పడి డిస్క్ జారి నరం మీద ఒత్తిడి పడి వీళ్ళకి కాళ్ళల్లో తిమ్మిళ్ళు రావడము, కొన్నిసార్లు స్పర్శ తగ్గడము, ఎక్కువసేపు కూర్చోలేకుండా ఉండకపోవడము, వీటితో పాటు ఈ ఆర్థోపెడిక్ సమస్యలే కాదు, ఒబేసిటీతో పాటు వీళ్ళకి బీపీ, దాంతోపాటు షుగర్ ఇలాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అది ఈవెన్చువల్లీ మీకు ఏం చేస్తాయంటే కార్డియాక్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ అటాక్స్ రావడం ఇలాంటివి కూడా చేస్తుంది. సో ఎలా చూసుకున్నా ఒబేసిటీ అనేది మాత్రం not at all ఇది మంచిదైతే కాదు. సో వీరు ఏం చేయాలి అంటే బరువు తగ్గి అదుపులో ఉంచుకుంటే వీరికి మోకాళ్ళ నొప్పులు రావు, నడుము నొప్పులు రావు, వేరే లైఫ్ స్టైల్ డిసీజెస్ కూడా రాకుండా ఉంటాయి.
సో జనరల్గా ఈ యంగ్ జనరేషన్లో చూసుకున్నట్లయితే చాలామంది హై హీల్స్ అనేవి ఎక్కువ వాడుతూ ఉంటారు కదా. సో వాళ్ళల్లో ఎట్లా మోకాళ్ళ నొప్పులు కానీ ఇంకేమైనా అదర్ ప్రాబ్లమ్స్ వచ్చే సమస్యలు ఏమైనా ఉన్నాయంటారా?
సో యూజువలీ హై హీల్స్ అనేది వాడడం ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ పద్ధతి అనేది కాదు. అసలే ఇప్పుడు హై హీల్స్ యూజువల్గా ఎవరు వాడతారు అంటే హైట్ తక్కువ ఉన్న వాళ్ళు వాడతారు. సో హైట్ తక్కువ ఉన్న వాళ్ళలో ఏంటంటే హై హీల్ వాడడం వల్ల ఈ మడం చుట్టూతా ఉన్న స్ట్రక్చర్స్ ఏదైతే ఎక్లిస్ టెండాన్ అని ఒకటి ఉంటుంది, ఒక కండరం ఉంటుంది, దాంతోపాటు పాదంలో కూడా వెయిట్ అనేది అన్ఈవెన్గా పడతా ఉంటుంది. సో హై హీల్స్ వాడడం వల్ల వాళ్ళకి అక్లిస్ టెండనైటిస్ అని లేదా కాపుతిత్తులు అని ఉంటాయి హీల్ చుట్టూ, అవి కూడా ఉబ్బుదం జరుగుతాయి, వాపులు రావడము, నడవలేకపోవడము. సో వెయిట్ అన్ఈవెన్గా పడడం వల్ల గ్రాడ్యువల్గా మోకీళ్ళ నొప్పులు కూడా రావడము ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో హై హీల్స్ అనేది వాడడం ఎటు ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు.
షూస్లో కూడా వీరు ఒకవేళ షూస్ వాడుతూ ఉంటే మాత్రం మెత్తటి కుషన్ లాంటి సిలికాన్ ఇన్సోల్స్ అని మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సో అవి వాడితే కూడా హీల్కి కా హీల్కి సోల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. హై హీల్స్ వాడితే మాత్రం వీళ్ళు వన్ టూ ఇయర్స్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ తెలియకపోయినా గ్రాడ్యువల్ లాంగ్ రన్లో వాళ్ళకి డెఫినెట్గా హీల్ ప్రాబ్లమ్స్, మోకీల్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ.
Thank you sir. Thank you.
Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.